V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
కొల్లిపర మండలం నుండి జనసేన పార్టీలోకి వలసలు పెరిగాయి. తూములూరు గ్రామం నుండి అడపా నారాయణ రెడ్డి వారి అనుచరులతో కలిసి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సమక్షంలో వైసీపీ నుండి జనసేన పార్టీలోకి చేరారు. వీరి రాకతో కొల్లిపర మండలంలో నూతన ఉత్సాహం జనసేన టీడీపీ శ్రేణుల్లో పెరిగింది. తెనాలి నియోజకవర్గంలో వైసీపీకి గట్టి పట్టు ఉన్న కొల్లిపర మండలంలో సైతం వైసీపీ నుండి జనసేన పార్టీలోకి వలసలు పెరగటం గమనార్హం. ఈ సందర్భంగా అడపా నారాయణ రెడ్డిని సత్కరించారు నాదెండ్ల మనోహర్.
సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.
మిత్రులు నారాయణ రెడ్డి గారు, ఈరోజు మేము చేస్తున్న ఈ ప్రస్థానంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి పందాలు నడపాలని మేము చేస్తున్న ప్రయత్నానికి ఆయన కూడా చాలా దగ్గరగా సన్నిహితులుగా నాతో గతంలో ప్రయాణం చేశారు. కొల్లిపర మండలానికి, తుమ్లూరు గ్రామానికి మంచి జరగాలని కోరుకునే వ్యక్తి, రైతాంగాని కోసం అదేవిధంగా ఇక్కడ అనేక అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని అప్పుడు ఒక నర్సింగ్ కాలేజ్ స్థాపించాలన్నప్పుడు కూడా ఆయన అప్పుడు చొరవ చూపించి భూమి కోసం ఎతకడం నాకు బాగా గుర్తు. సమాజం కోసం పది మందికి ఉపయోగపడే వ్యక్తులు కలిసి ఈ కూటమిలో ఇద్దరు ఈరోజు మనం చేస్తున్న ఈ ప్రయాణాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, వీటికి తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారం, ఈ మూడు మనం ఉపయోగించుకుని మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా అమరావతి నిర్మాణం కోసం మరొకసారి పునరంకితమై గర్వపడే విధంగా తెలుగు జాతి రాజధాని నిర్మాణం జరగాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కొల్లిపర మండలంలో ఉన్న రైతాంగం ఎంత అద్భుతంగా కష్టపడి ఆదర్శవంతంగా నిలబడతారో మనందరికీ తెలుసు. ఆ రైతాంగానికి బాసటగా మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఉమ్మడి ప్రణాళిక ప్రతి రైతుకి రైతు భరోసా కింద, అన్నదాత కింద ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఆర్థిక సాయం, అందులో మొట్టమొదటిసారి కౌలు రైతులు కూడా కలుపుతున్నాం. సో కష్టపడి పాపం ఇబ్బందులు పడుతున్న కౌలు రైతు కుటుంబాలు కూడా అండగా నిలబడే విధంగా, మహిళలకు అండగా నిలబడే విధంగా, యువత మన గ్రామాల్లో చాలామంది వలసలకు వెళ్ళిపోయారు, ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి తరలి వెళ్ళిపోయారు. ఆ పరిస్థితికి మారి మార్పు తీసుకొచ్చే విధంగా మన ప్రాంతంలోనే మనం చక్కటి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుబడులు వచ్చే విధంగా చేయాల్సిన కార్యక్రమాలు అనేక ఉన్నాయి. నేను మాటిస్తున్నా, మేము అందరం మళ్ళీ కలిసి ఒక టీంగా ఏర్పడ్డాం, ఒక మార్పు తీసుకొస్తాం. కొల్లిపర మండలాన్ని మరొక్కసారి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే నంబర్ వన్ స్థానంలో ఏ విధంగా నిలబడ్డామో ఆ రోజు గర్వపడే విధంగా ఆ విధంగానే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న మాట ఇచ్చారు చెక్ డ్యామ్ విషయంలో. కొల్లిపరలో కృష్ణానది పైన మనం చెక్ డ్యామ్ నిర్మాణం చేస్తే ఈ ప్రాంతానికి ఎంతో మేలు జరుగుతుందని. ఆ కార్యక్రమం కూడా ప్రభుత్వంలో రాగానే తప్పకుండా దాన్ని సర్వే చేయించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటామని సందర్భంగా తెలుపుకుంటూ నారాయణ రెడ్డి గారిని, వాళ్ళ అనుచరుల్ని, మిత్రులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈరోజు కలిసి మేము సొంత ఇంటికి వచ్చినట్టే, ఆయన ఏం కొత్త కాదు, కానీ తిరిగి వచ్చినందుకు ఆయన మనస్ఫూర్తిగా నేను ఆహ్వానించి జనసేన పార్టీ తరఫున అభినందిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండగా సార్తోనే ఉన్నాను. తర్వాత జనసేన పార్టీలో సార్తో పాటు నేను కూడా వెళ్ళడం జరిగింది. మధ్యలో ఒక సంవత్సరంన్నర వైసీపీలోకి వెళ్ళాను. మళ్ళీ తిరిగి గూటికి చేర దూరి చేరాను. మన మనోహర్ గారితో కలిసి పనిచేస్తానికి.
ఇదిలా ఉంటే తెనాలి మండలం సంగంజాగలమూడికి చెందిన సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో కోపల్ల జోష్ బాబు ఒక యాభై మంది యువకులు, మహిళలతో వైసీపీ నుండి జనసేన పార్టీలో చేరారు. వారికి మనోహర్ పార్టీ కండువా మెడలో వేసి ఆహ్వానించారు.
రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో.